అందరికీ నమస్తే, welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చాలామంది చూస్తున్నప్పటికీ వీడియోని మాత్రం లైక్ చేయట్లేదంటే మీరు లైక్ చేస్తే నాకు సపోర్టివ్గా ఉంటుంది, మరింత మందికి కూడా ఈ వీడియో అనేది రీచ్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ చేసి కనీసం థౌజండ్ లైక్స్ అయినా ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక ఇలాంటి అప్డేట్స్ అన్ని మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక్కడ భవ్య మందిరంలో దివ్యమైనటువంటి రూపము అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. అయోధ్యలో కొలువుదీరినటువంటి రామయ్య అనేటువంటి అంశం కనుక చూసుకుంటే దాదాపుగా అన్ని న్యూస్ పేపర్లో ఈ అంశమే మనకు కవర్ పేజీగా రావడం జరిగింది. మరొకసారి శ్రీరాముడి యొక్క దివ్యమైనటువంటి రూపాన్ని దర్శించుకొని అందరికీ జై శ్రీరామ్ చెప్తూ ఈరోజు మార్నింగ్ న్యూస్లోకి వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇక మొదటి అప్డేట్ చూసుకుంటే టీఎస్పీఎస్సీ చైర్మన్గా మహేందర్ రెడ్డి. ఇక్కడ మరొక అంశం అండి, ఇక్కడ శ్రీరామునికి సంబంధించినటువంటి ప్రాణ ప్రతిష్ఠ అనేది జరిగింది కదా, ఆ విగ్రహానికి సంబంధించిన పూర్తి వివరాలు, అదేవిధంగా ఆ రామ మందిరానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా దాదాపుగా అన్ని న్యూస్ పేపర్లో రావడం జరిగింది. ఇక్కడ కేవలం భక్తి పారవశ్యంతో చూడమనేటువంటి అంశమే కాకుండా ఇది కరెంట్ అఫైర్స్లో కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశం కాబట్టి ఆ అంశాలపైన కూడా మీరు ఫోకస్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి అప్డేట్ చూసుకుంటే టీఎస్పీఎస్సీ చైర్మన్గా మహేందర్ రెడ్డి, సెర్చ్ కమిటీ సూచన మేరకు మాజీ డీజీపీ పేరు ఎంపిక, సభ్యులకు సంబంధించి దరఖాస్తుల పరిశీలన కొలిక్కి త్వరలోనే నియామక ఉత్తర్వులు వస్తాయంటున్నటువంటి ప్రభుత్వ వర్గాలు. కమిషన్ ఏర్పాటైతే పరీక్షల నిర్వహణ, ఫలితాల ప్రకటన ప్రక్రియలు వేగవంతము అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. Telangana state public service commission చైర్మన్గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి నియం మహేందర్ రెడ్డిని నియమించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్టు తెలిసింది. కమిషన్ చైర్మన్ సభ్యుల నియామకానికి ఏర్పాటైనటువంటి సెర్చ్ కమిటీ సూచన మేరకు ఆయన పేరును ఖరారు చేసిన సర్కారు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. గవర్నర్ తమిళిసై ఆమోదం కోసం పంపినట్టు కూడా సమాచారం. త్వరలోనే సభ్యుల నియామకాన్ని కూడా పూర్తి చేసేలా కసరత్తు ముమ్మరం చేసినట్టు ప్రభుత్వ వర్గాలు అయితే చెప్తున్నాయి. వేగంగా దరఖాస్తుల పరిశీలన, టీఎస్పీఎస్సీ పేపర్ల లీకేజీ వ్యవహారం నేపథ్యంలో కమిషన్లో మార్పులు చేయాలని కొత్తగా ఎన్నికైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించిన సంగతి తెలిసిందే. దీనికి సంబంధించి ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనలో యూపీఎస్సీ సభ్యులను కలిసి యూపీఎస్సీ చైర్మన్ సభ్యులను కలిసి చర్చించారు. యూపీఎస్సీ తరహాలో ఇక్కడ దీనికి సంబంధించి టీఎస్పీఎస్సీని తీర్చిదిద్దేందుకు వీలుగా సలహాలు అయితే తీసుకున్నారు. దీనికి తోడుగా రాష్ట్రంలో నిరుద్యోగులు ఉద్యోగాల భర్తీ కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో టీఎస్పీఎస్సీ టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యుల నియామకం పైన సర్కార్ అయితే దృష్టి పెట్టింది. ఈ పోస్టుల కోసం ఈ నెల పద్దెనిమిదవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు అయితే దరఖాస్తులు అయితే స్వీకరించింది. మొత్తంగా మూడు వందల డెబ్బై వరకు దరఖాస్తులు అందాయి. దీంతో ప్రభుత్వం సెర్చ్ కమిటీని నియమించింది. దరఖాస్తుల పరిశీలన, అర్హులను సూచించేటువంటి బాధ్యతలను అయితే అప్పగించింది. కమిటీ వేగంగా దరఖాస్తుల పరిశీలన చేపట్టింది. చైర్మన్ పదవి కోసం దరఖాస్తు చేసినటువంటి వారిలో నుంచి మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి పేరును ప్రభుత్వానికైతే సూచించినట్టయితే తెలిసింది. గవర్నర్ తమిళిసై ఆమోదం పొందగానే నియామకాన్ని అధికారికంగా ప్రకటించనున్నట్లయితే అధికార వర్గాలు అయితే తెలిపాయి. మహేందర్ రెడ్డి టీఎస్పీఎస్సీ చైర్మన్గా నియమితులైన ఈ ఏడాది డిసెంబర్ వరకే కొనసాగేటువంటి అవకాశం ఉంది. కమిషన్ నిబంధనల ప్రకారం అరవై రెండు ఏళ్ళు దాటితే పదవీ విరమణ చేయాల్సి చేయాల్సి అయితే ఉంటుంది. మహేందర్ రెడ్డి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో డీజీపీగా పదవీ విరమణ పొందారు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. మరి ఏ నిర్ణయం తీసుకుంటారో చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. సభ్యుల ఎంపిక పైన కసరత్తు. రాష్ట్రంలో కొత్త సర్కారు ఏర్పాటైన తర్వాత టీఎస్పీఎస్సీ చైర్మన్ జనార్దన్ రెడ్డి ఇతర సభ్యులు రాజీనామాలు చేశారు. దీంతో కమిషన్లో పోస్టులన్నీ కూడా ఖాళీ అయ్యాయి. కమిషన్లో చైర్మన్తో పాటు పది మంది సభ్యులు ఉంటారు. రాష్ట్ర ప్రభుత్వం సూచనల మేరకు గవర్నర్ ఆ పోస్టులో నియామకాలు జరుపుతారు. అయితే చైర్మన్ సభ్యుల పోస్టులకు నామినేటెడ్ పద్ధతిలో కాకుండా అర్హుల నుంచి దరఖాస్తులను స్వీకరించి భర్తీ చేసేందుకు ప్రభుత్వం అయితే చర్యలు చేపట్టింది. ఇందులో చైర్మన్ పేరును ఖరారు చేయగా సభ్యుల పోస్టుల కోసం దరఖాస్తుల పరిశీలన ముమ్మరంగా కొనసాగుతుంది. ప్రభుత్వ వర్గాలు ఈ రకంగా చెప్తున్నాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. మొత్తంగా టీఎస్పీఎస్సీకి సంబంధించిన చైర్మన్కి సంబంధించినటువంటి పోస్టింగ్ అనేది ఖరారైంది అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. పరీక్షల ఫలితాలపైన ఆశలు. టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యుల రాజీనామాలతో పలు పరీక్షల నిర్వహణ, ఫలితాల ప్రకటన వాయిదా పడ్డాయి. ఇక్కడ గ్రూప్ వన్ మెయిన్స్, అదేవిధంగా గ్రూప్ టూ, గ్రూప్ త్రీతో పాటు వివిధ శాఖల్లో ఉద్యోగాల భర్తీ పరీక్షలు అయితే నిలిచిపోయాయి. వీటికి తోడు వివిధ ప్రభుత్వ శాఖల్లో దాదాపు ముప్పై వేల పోస్టుల భర్తీకి సంబంధించి అర్హత పరీక్షలు నిర్వహించిన ఫలితాలు ప్రకటించలేదు. పరీక్షల నిర్వహణ, ఫలితాల ప్రకటనకైతే కమిషన్ చైర్మన్ సభ్యుల నిర్ణయం కీలకం. త్వరగా వారి నియామకాలు పూర్తయితే నిలిచిపోయిన ప్రక్రియలన్నీ కూడా మొదలవుతాయని నిరుద్యోగులు అయితే ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నారు. మొత్తంగా ప్రక్రియ అనేది వీలైనంత త్వరగా మనకు కొలిక్కొచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక్కడ ఈనాడులో కూడా మనం చూడొచ్చు, టీఎస్పీఎస్సీ చైర్మన్గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి, ఆయనతో పాటు మరో ఇద్దరి పేర్లు కూడా పరిశీలించిన స్క్రీనింగ్ కమిటీ <coughs> సారీ అండి గవర్నర్ ఆమోదానికి ప్రభుత్వ సిఫారసు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ కనుక చూసుకుంటే ఇక్కడ వారంలో డిఎస్సి అనేటువంటిది ఏపీకి సంబంధించిన అంశం. దీన్ని నేను ఎందుకు తీసుకున్నానంటే అక్కడ అసలు డిఎస్సి అనేటువంటి అంశమే ఉండదు అనుకున్నారండి. కానీ ఎలక్షన్స్ మూమెంట్ కాబట్టి డిఎస్సి వేయకపోతే ఏ రకమైనటువంటి వ్యతిరేకత ఉంటుందో వాళ్ళకి తెలుసు. డిఎస్సికి సంబంధించి ఇక్కడ ఓడించడానికి, ప్రభుత్వం ఓడిపోవడానికి కూడా ప్రధానమైనటువంటి పాత్రను పోషించినటువంటి అంశం కూడా వాళ్ళ దృష్టిలో ఉంది. కాబట్టి అసలు వెయ్యొద్దు అనుకున్నటువంటి డిఎస్సి కూడా ఏదో కొంత కొన్ని పోస్టులతో అక్కడ కూడా డిఎస్సి వేయడానికి సిద్ధమయ్యారు. కాబట్టి ఇక్కడ ఆల్రెడీ మనకు డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ అనేది వచ్చింది. ఒకవేళ వాళ్ళు డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ అనేటువంటిది వారం రోజుల్లో వెయ్యాలి అనుకున్నటువంటి సందర్భంలో ఇంకా ఎవరైనా అసలు వస్తుందా ఈ రకంగా న్యూస్ పేపర్లో వస్తుంది అనుకొని అదే భ్రమలో ఉంటే మాత్రం మీరు దాని నుంచి బయటకు వచ్చి మీ యొక్క ప్రిపరేషన్ మొదలుపెట్టేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అయితే ఇక టెట్ టు డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్లో భాగంగా నిన్న మనం దానికి సంబంధించిన కసరత్తు జరుగుతుంది అనేటువంటి అంశాన్ని అయితే చూసాం కదా. అయితే ఇక్కడ ఐదు వేల ఎనభై తొమ్మిది టీచర్ పోస్టులకు అనుబంధ నోటిఫికేషన్లో మరొక ఐదు వేల టీచర్ పోస్టులకు రోస్టర్ కసరత్తు అయితే పూర్తి చేసిండ్రు. అంటే రోస్టర్కు సంబంధించిన ప్రక్రియ అనేది పూర్తి అయింది మన తెలంగాణకు సంబంధించిన డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ వేయడానికి సంబంధించి. దానిలో భాగంగా రెండు వేల స్పెషల్ టీచర్ పోస్టులకు కూడా తుది కసరత్తు అయితే చేస్తున్నారు. ఫిబ్రవరి ఐదులోపు నోటిఫికేషన్ విడుదలకు చర్యలు విద్యాశాఖ కార్యదర్శి వెల్లడి అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. టెట్పై కూడా సమీక్ష చేస్తున్నామని వెల్లడి చేసినటువంటి అంశాన్ని కూడా ఇక్కడ చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా కొన్ని రోజుల తర్వాత, ఒక రెండు మూడు రోజుల తర్వాత మనకు న్యూస్ పేపర్లో అన్ని రకాలుగా మనకు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ అంశం పైన మీరు ఫోకస్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అంటే ఫిబ్రవరి ఐదు లోపు నోటిఫికేషన్ ఇవ్వడానికి చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి అనేటువంటి అంశాన్ని మీ మదిలో ఉంచుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే చాలామంది నిన్న మెసేజ్ చేస్తున్నారు, అసలు ఉంటుందా సార్ మళ్ళీ ఈ పేపర్లకే పరిమితం అవుతుందా ఆ రకంగా అడుగుతున్నారు. కానీ ఒకవేళ ఇచ్చిండ్రంటే మీరు ఏం చేస్తారో అప్పుడు ఆలోచించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మళ్ళీ ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చేసి తొందరగా ఇంత ఎగ్జామ్ పెడతారన్నారు అనుకోండి, మళ్ళీ పోస్ట్ పోన్ చేయాలని మనమే రోడ్డు మీదకి ఎక్కుతాం. కాబట్టి ఆ రకమైనటువంటి పరిస్థితి రాకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. నెక్స్ట్ గ్రూప్ ఫోర్ పోస్టుల భవిష్యత్తు ఏమిటి అనేటువంటి అంశం. గ్రూప్ ఫోర్ పోస్టుల విషయంలో ప్రభుత్వం తీసుకోబోయేటువంటి నిర్ణయం కీలకంగానుంది. సుమారు ఎనిమిది వేల ముప్పై తొమ్మిది గ్రూప్ ఫోర్ పోస్టుల భర్తీకి ఇప్పటికే పరీక్షలు జరిగాయి. జూలై ఒకటిన నిర్వహించినటువంటి ఈ పరీక్షకు అక్టోబర్లో తుదికీని విడుదల చేశారు. ఇప్పటి వరకు ఫలితాలు ప్రకటించలేదు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ప్రభుత్వం మారిపోయింది. దాంతో ఈ పోస్టుల భర్తీ విషయంలో కొంత కొత్త ప్రభుత్వం నిర్ణయం కోసం అయితే సారీ అండి కొంత జలుబు ఇబ్బంది ఉంది, నిర్ణయం కోసం అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. మిగిలిన గ్రూప్ల పోస్టులతో పోలిస్తే గ్రూప్ ఫోర్ పోస్టుల భర్తీకి కొంత ప్రత్యేకంగా ఉంటుంది భర్తీ అనేది. గతంలో ఒకసారి రద్దు అయిన గ్రూప్ వన్ పోస్టుల కోసం రెండోసారి పరీక్ష నిర్వహించారు. అయితే ఈ పరీక్షను కూడా రద్దు చేయాలని హైకోర్టు అయితే ఆదేశించింది. దాంతో ఈ తీర్పు పైన కమిషన్ సుప్రీంకోర్టుకు అయితే వెళ్ళింది. సుప్రీం తీర్పును బట్టి గ్రూప్ వన్ పోస్టుల భవిష్యత్తు ఆధారపడి ఉంది. గ్రూప్ టూ త్రీ పోస్టులకు ఇంకా పరీక్షలు నిర్వహించలేదు. గ్రూప్ టూ పోస్టులకు గతంలో పరీక్షలు నిర్వహించాలని నిర్ణయించినప్పటికీ ఎన్నికల వల్ల ఎన్నికల వల్ల వాయిదా వేశారు. మళ్ళీ నిర్వహించే తేదీలను కూడా ప్రకటించలేదు. గ్రూప్ త్రీ పోస్టులకు సంబంధించి పరీక్షలను ఇప్పటికి వరకు అయితే తేదీలు అయితే ప్రకటించలేదు. దాంతో వీటి కొత్త తేదీలు ప్రకటిస్తే సరిపోతుంది అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఖచ్చితంగా అవన్నీ కూడా ఇక జరుగుతూ ఉంటాయి. ప్రపంచంలో నేనే అదృష్టవంతుణ్ణి అని ఇక్కడ శిల్పి అరుణ్ యోగిరాజ్ అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ దీనికి సంబంధించి మన రూపశిల్పి, ఆ శిల్పికి సంబంధించినటువంటి అంశంలో భాగంగా అయోధ్య రామాలయంలో సోమవారం ప్రతిష్ఠించినటువంటి రామ్లల్లా విగ్రహాన్ని మలిచి అందరి ప్రశంసలు అందుకున్నటువంటి మైసూరు శిల్పి అరుణ్ యోగిరాజ్ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ బృహత్ కార్యానికి రాముడే తనను ఎంచుకున్నాడని, ప్రపంచంలో తనకంటే అదృష్టవంతుడు ఇంకెవరూ ఉండరని అన్నారు. ఎందుకంటే చాలా అద్భుతంగా తీర్చిదిద్దిందండి, ప్రాణం పెట్టి తయారు చేయడం జరిగింది. ఎందుకంటే చూస్తే నిజంగా వచ్చిండా అనే విధంగా ఆయన రూపం అనేది ఉంది కాబట్టి చాలా ముఖ్యమైనటువంటి అంశం కాబట్టి ఈయన గురించి కరెంట్ అఫైర్స్లో భాగంగా రావడానికి మనకు ఎక్కువ అవకాశం ఉంది. ఖచ్చితంగా గుర్తుపెట్టుకునేటువంటి అంశం అయితే ఇది. అత్యుత్తమ కృష్ణశిల రామ్లల్లాను మలిచిందుకు అరుణ్ యోగిరాజు ఉపయోగించినటువంటి రాయి దక్షిణ భారతం దేశంలోనే అత్యంత పురాతనమైందని మైసూర్ యూనివర్సిటీ ప్రొఫెసర్లు అయితే ఒకరు చెప్పారు. దీనిలో భాగంగా వయసు దీని వయసు మూడు వందల కోట్ల సంవత్సరాలని ఆయన వివరించారు ఈ శిలకు సంబంధించి. ఇక్కడ ఈ అత్యుత్తమైనటువంటి కృష్ణశిల గుజ్జగౌడనపురలో లభించిందని చెప్పారు. ఆ స్థలంలో యజమాని రామదాస్ తన నాలుగు గుంటల స్థలాన్ని రామాలయ నిర్మాణానికి నిర్మాణానికి విరాళంగా ఇచ్చేందుకైతే ముందుకు వచ్చారన్నారు. ఆ స్థలంలో సోమవారం స్థానికులు పూజలు చేశారు. ఇక్కడ నిర్మించే ఆలయంలో ప్రతిష్ఠించేందుకు కూడా విగ్రహాన్ని మలచాలని అరుణ్ యోగిరాజును అయితే స్థానికులు అయితే కోరారు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకుంటే నా ముఖం కాలిపోవడం తెలుస్తూనే ఉంది అంటే ఒక మహిళ అత్యుత్తమ స్థాయికి ఎదిగినటువంటి ఒక మహిళకు సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి స్టోరీ అనేది ఇవ్వడం జరిగింది. పసిబిడ్డతో పరీక్షలకైతే వెళ్ళిందంట. ఇక్కడ ఫైర్ అండ్ రెస్క్యూ సర్వీసెస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం రావాలంటే ఫిజికల్ ట్రైనింగ్ పాస్ అవ్వాలి, మనుషుల్ని మోస్తూ నిచ్చెన ఎక్కడం, వేగంగా పరుగులు పెట్టడం లాంటివన్నీ కూడా చేయాలి. ఒళ్ళో రెండు నెలల పసిపాప, పైగా సిజేరియన్, ఈ పరిస్థితిలో ట్రైనింగ్ ఉద్యోగం వదులుకో అన్న వాళ్ళే ఎక్కువ అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. అంటే ఈ రకంగా చాలామంది మహిళలు గృహిణులు ఉంటారు కాబట్టి ఈ రకంగా ప్రిపేర్ అవ్వడానికి చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు, డిమోటివేట్ అవుతూ ఉంటారు, ఇవన్నీ బాధ్యతలని నేనేం చదువుతా అని. కాబట్టి ఇలాంటి స్టోరీస్ అనేటివి చదివితే ఖచ్చితంగా ఈ స్టోరీ చదవండి, మన గ్రూప్లో మీకు షేర్ చేస్తాను, ఖచ్చితంగా మీకు ఇన్స్పిరేషన్గా ఉంటుంది, మోటివేటెడ్గా ఉంటుంది. ఆ రకంగా మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా ఈ రోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారాన్ని అయితే చూస్తున్నాం. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బై, టేక్ కేర్, జై హింద్.